శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రుణ బాధ అంటే ఆర్థిక పరమైనటువంటి అప్పులు తీరాలంటే ఎలా చేయాలి, ఎన్ని రకాల పరిష్కార మార్గాలను ఎతికినప్పటికీ కూడా అప్పులు తీరడం లేదు, ఈ అప్పుల నుంచి ఎలాగైనా బయటపడాలి అనుకునేటువంటి వాళ్ళకి మనం ఈ రోజున ఎలా బయటపడాలి అనేటువంటి విషయం గురించి తెలియజేసుకుందాం. అయితే మొట్టమొదట ఈ రుణస్థానం అంటే ప్రతి వ్యక్తి జాతక చక్రంలో లగ్నం నుంచి ఆరవ స్థానాన్ని రుణస్థానం అంటారు. అంటే రుణ, రోగ, శత్రు భావాలను మూడింటిని తెలియజేసేటువంటిది జాతక చక్రంలో ఆరవ భావం. ఆ ఆరవ భావానికి సంబంధించిన గ్రహము, ఆ ఆరవ భావంలో ఉన్న గ్రహాన్ని బట్టి కొన్ని రకాల శాంతిక్రియలు కనుక చేయగలిగితే ప్రతి మనిషి తన జీవితంలో చేసినటువంటి రుణాల నుంచి, అలాగే తన జీవితంలో తనని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువుల నుంచి, రోగాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ శత్రు, రుణ, రోగాలన్నీ కూడా కవలపిల్లల్లాగా ఒకదానికొకటి ఒకదానికొకటి అనుసంధించుకుని ఉంటాయి. అంటే మనం ఎవరికైనా రుణం ఇచ్చినా తీసుకున్నా శత్రువులు పెరుగుతారు. అలాగే ఈ రుణాల బాధతో, శత్రు బాధతో ఆరోగ్యం దెబ్బతింటుంది. అంటే ఈ మూడు ఒకదానికొకదానికి ఆధారపడినటువంటి భావాలు గనక మన ప్రాచీన మహర్షులు ఈ ఆరవ భావాన్ని శత్రు, రుణ, రోగ భావం కింద చెప్పటం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడున్న పరిస్థితిలో అందరి జాతకాలు చూసి ఈ లగ్నాత్ ఎవరికి ఏది ఉందో చెప్పటం కంటే కూడా సింపుల్గా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజున ఈ రుణ, రోగ, శత్రు బాధ తీరాలంటే ఏ రకమైన పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలియచేస్తాను. ముందు ఈ వృశ్చిక రాశి వాళ్ళు సహజంగానే రుణాలు చేయాలన్నా, అలాగే ఎవరన్నా శత్రువుల్ని పెంచుకోవాలన్నా సహజంగానే చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ఏదో అత్యవసరమైన పరిస్థితుల్లోనే ఈ రుణాలు చేయటం కానీ, లేదంటే ఎవరన్నా శత్రుత్వం ఎవరి మీద కన్నా శత్రుత్వం వహించడానికి కానీ ఇష్టపడతారు. అంతే తప్పితే తొందరగా రాంగ్ డెసిషన్స్ తీసుకుని ఈ రుణాలు చేయటం, శత్రువులను పెంపొందింప చేసుకోవడం లాంటివి ఈ వృశ్చిక రాశి వాళ్ళ స్వభావం కాదు. కానీ జాతక చక్రవశాత్తు కొంత గ్రహస్థితి బాగోకపోవటం వలన ఇటువంటి ఇబ్బందులకి గురైనటువంటి వృశ్చిక రాశి వాళ్ళు, అంటే ఆర్థిక పరమైనగా రుణాలు చేసి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, శత్రు బాధతో ఉండేటువంటి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను చెప్పబోయే రెమెడీస్ కనుక చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా వాటిలోంచి బయటపడతారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళ గురించి ఇంకొక మాట చెప్పాలంటే ఈ శత్రు, రుణ, రోగ విషయాల్లో వీళ్ళకి సహజంగానే శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళ యొక్క మనస్తత్వం రీత్యా వీళ్ళకి తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే గ్రాస్పింగ్ పవర్ అధికంగా ఉంటుంది. కనుక వీళ్ళ యొక్క టాలెంట్ చూసి అసూయతో శత్రువులు ఎక్కువ అవుతారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి శత్రువులు అధికంగా ఉంటారు. కాబట్టి ఈ శత్రు బాధని పోగొట్టుకోవాలి అంటే నేను చెప్పే ఈ రెమెడీస్ పాటించాలి. వాటిలో మొట్టమొదటిగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు 7 మంగళవారాల పాటు, 7 మంగళవారాల పాటు కిలోంబాతిక కందులు వారికి దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో దానం చేయాలి. అంటే ఈ నవగ్రహాలయంలో వీలైనంత వరకు అక్కడ ఉన్న బ్రాహ్మణులలో సుబ్రహ్మణ్యేశ్వర, అలాగే కుమార, అలాగే షణ్ముఖ ఇలాంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణులు ఎవరన్నా ఉన్నా, లేదా ఎర్రటి వర్ణము అంటే ఎర్రటి రంగు కలిగినటువంటి బ్రాహ్మణులు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి గనక 7 మంగళవారాల పాటు ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఈ కిలోంబాతిక కందుల్ని దానం చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఏర్పడినటువంటి రుణబాధ నుంచి, ఈ రోగబాధ నుంచి, శత్రుబాధ నుంచి బయటపడగలుగుతారు. వృశ్చిక రాశి అనగానే మనకు తెలుసు, అనురాధ 4 పాదాలు, విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఇది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రకంగా 7 మంగళవారాల పాటు కిలోంబాతిక కందుల్ని దానం చేయాలి. అప్పుడు వాళ్ళు బయటపడగలుగుతారు. ఇక రెండవ విషయంగా అంటే ఎవరైతే కాస్త గుడికెళ్ళి చేయలేని పరిస్థితి, కొద్దిగా రిమోట్ ప్లేసెస్లో ఉంటారు, కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళు, అంటే అలా ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు 7 మంగళవారాల పాటు ఆవులకి కిలోంబాతిక కందులు తినిపించగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి ఈ రుణాల నుంచి బయటపడేందుకు మార్గం దొరుకుతుంది. అలాగే శత్రుబాధ తొలగిపోతుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు 7 మంగళవారాల పాటు రుణ విమోచక అంగారక స్తోత్రం అని ఉంటుంది. ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని 7 మంగళవారాల పాటు రోజుకి అంటే ప్రతి మంగళవారం ఉదయం 7 సార్లు చొప్పున చేయగలిగితే, అంటే ఆ నోటికి వచ్చినటువంటి వాళ్ళు, నోరు తిరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 7 మంగళవారాల పాటు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ప్రతి మంగళవారం 7 సార్లు చొప్పున చేయగలిగినా కూడా వీళ్ళు ఈ రుణాల నుంచి, రోగాల నుంచి, శత్రుబాధల నుంచి బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా మూడవ రెమెడీ ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు 7 మంగళవారాల పాటు నవగ్రహాల్లో కుజగ్రహం చుట్టూ అంటే నవగ్రహాల చుట్టూ ప్రతి మంగళవారం 11 సార్లు చొప్పున 7 మంగళవారాలు ప్రదక్షిణ చేసి చివరి మంగళవారం రోజున నేను ఇందాక చెప్పినట్లుగా సుబ్రహ్మణ్య, కుమార, అలాగే స్వామి, కుమారస్వామి, సుబ్రహ్మణ్య, షణ్ముఖ అనేటువంటి పేర్లు కలిగిన బ్రాహ్మణులకు కానీ, అలాగే ఎర్రటి రంగు కలిగినటువంటి బ్రాహ్మణులకి కానీ, లేదా కనీసం పెళ్లి కాని 14 సంవత్సరాల లోపు లేదా 12 సంవత్సరాల లోపు ఒక బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ చివరి రోజున ఒక కిలోబాతిక కందులు దానం చేసి ఒక ఎర్రటి వస్త్రాన్ని పై పంచెతో సహా, అంటే ఒక ఎర్రటి పంచ పై వస్త్రాన్ని కనుక దానం చేయగలిగితే ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళు రుణ రోగ శత్రు బాధల నుంచి బయటపడి తీరతారు. ఇది వృశ్చిక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పబడినటువంటి ఈ రుణ విమోచక రెమెడీ. అంటే ముఖ్యంగా ఇందాక నేను చెప్పాను, ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క టాలెంట్ కానీ, వృశ్చిక రాశి వాళ్ళ యొక్క గొప్పతనం కానీ భరించలేనటువంటి అసూయాపరులు అంతర్గతంగా శత్రువులుగా ఏర్పడతారు. అంటే బయటికి వీళ్ళు శత్రువులుగా కనపడరు, కానీ వీళ్ళు అయిన వాళ్ళలోనే కొంతమంది శత్రువులు ఏర్పడే పరిస్థితి వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటుంది. ఇటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ శత్రువుల్ని కనిపెట్టేటప్పటికీ వాళ్ళ జీవితం సగం ఇబ్బంది పడిపోతారు. అంటే జీవితంలో సగభాగం వరకు వాళ్ళు కోల్పోయే పరిస్థితి కూడా కనపడుతోంది. అంటే ఇబ్బందులు పడతారు, ఎక్కువ కాలం ఇబ్బందులు పడతారు. అంటే వీళ్ళ శత్రువులు గుర్తించలేక ఇబ్బంది పడతారు. కనుక నేను పైన చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక పాటించగలిగితే, ఆ నాలుగిట్లో నాలుగు పాటించగలిగినా, కనీసం 1, 2 పాటించగలిగిన ఈ వృశ్చిక రాశి వాళ్ళు రుణ రోగ బాధల నుంచి, శత్రు బాధల నుంచి బయటపడతారు. మంచి ధైర్య సాహసాలతో, మంచి ఆత్మవిశ్వాసంతో జీవితంలో ముందడుగేసి వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని సాధించి ఖచ్చితంగా మంచి స్థితికి, ఉన్నతమైన అభ్యున్నతికి, విజయానికి వెళ్తారంటంలో ఖచ్చితంగా వెళ్తారంటంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.